ఈరోజు వరల్డ్ బ్లడ్ డోనర్ డే సందర్భంగా రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యం శ్రీకాకుళం రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ చైర్మన్ జగన్మోహన్ గారు అలాగే ఇతర సీనియర్ కమిటీ సభ్యులు అందరూ కూడా అందరి సమక్షంలో ఈరోజు ర్యాలీ నిర్వహించి బ్లడ్ డొనేషన్ మీద అవేర్నెస్ క్రియేట్ చేసినందుకు అందరూ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటూ బ్లడ్ రక్తదానం అనేది మహాదానం ఎంతోమంది ప్రాణాలను మనం కాపాడాలంటే ఇది ఒక మంచి మార్గం మనం ఎంతోమంది ప్రాణాలను కాపాడడానికి ముఖ్యంగా యువతీ యువకులు ముందుకు రావాలి ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడ చూసినా బ్లడ్ కొరత అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కనుక ముఖ్యంగా యువతీ యువకులు ఎక్కువ మంది వచ్చి దీంట్లో పాల్గొనాల్సిందిగా నేను మనవి చేసుకుంటూ నాకు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు